idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. మళ్ళీ సినీ ఇండస్ట్రీలో రాజకీయ దుమారం మొదలవుతోంది. ఇటీవల టాలీవుడ్లో థియేటర్లపై ప్రొడ్యూసర్ ఎగ్జిబిటర్స్ వివాదం చినికి చినికి గాలివానలా మారుతోంది. ఇటువంటి నేపథ్యంలో థియేటర్లు బంద్ చేస్తామని ప్రకటించడం కూడా చాలా బాధాకరం. ఇప్పటికే AP deputy CM Pawan Kalyan cinematography శాఖ ద్వారా లెటర్ను కూడా విడుదల చేశారు. దీనిపై స్పందిస్తూ దీనిపై అగ్ర నిర్మాత అల్లు అరవింద్ కూడా తనదైన శైలిలో స్పందించారు. pawan kalyan స్పందించిన విధానం చాలా సమంజసమైనది. ఆయన సినిమా వస్తుందంటే చాలు ఇటువంటి వివాదాలు తెరపైకి తీసుకొస్తున్నారు. ప్రభుత్వానికి సంబంధాలు లేవు అంటూనే చెప్పిన వాళ్ళు గత సీఎం వద్దకు ఎందుకు వెళ్ళారంటూ కూడా ప్రశ్నించారు. అలాగే సినిమాల వాణిజ్యం సాఫీగా సినిమా ప్రపంచం నిజంగా సరైన దారిలో ఉండాలి అంటే మాత్రం ప్రభుత్వాల సహకారం సినీ ఇండస్ట్రీకి తప్పకుండా కావాలి అని, ప్రభుత్వ సహకారం లేకుండా సినీ ఇండస్ట్రీ ముందుకు సాగటం అనేది నిజంగా అది జరగని పని. ఒకరికొకరు సహకరించి ముందుకు వెళ్ళాలి తప్ప, ఎందుకనంటే ఒక సినిమా తీయాలి అన్నా కూడా చాలా పర్మిషన్స్ ఉంటాయి. ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఇతరత్ర మార్గాల ద్వారా కానివ్వండి, ఒక సినిమా తీస్తున్నామంటే చాలా వేలాది మంది ఆ సినిమా మీద నమ్ముకొని ఆధారపడిన జీవితాలు చాలా ఉంటాయి. ఒక సినిమా ఆగిపోతే ఎంత నష్టమో ప్రొడ్యూసర్గా నాకు తెలుసు. అది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా సరే వారు ఎంతో కష్టపడి ఎక్కడి నుంచైనా డబ్బులు తీసుకొచ్చి ఒక సినిమాని నిర్మిస్తూ ఉంటారు. అటువంటి సమయంలో ఇటువంటి వివాదాస్పద కారణాలు కానివ్వండి, రాజకీయాలు కానివ్వండి, సినీ ఇండస్ట్రీని చాలా ప్రభావితం చేస్తున్నాయి, నష్టపోయే విధంగా కూడా చేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడైనా సరే టాలీవుడ్ పెద్దలందరం కలిసి తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలవటం చాలా అవసరం. సినీ ఇండస్ట్రీ సమస్యలను చర్చిస్తే మంచిది అంటూ కూడా హితవు పలికారు. చూడాలి మరి అల్లు అర్జున్ స్పందన తర్వాత నిజంగా టాలీవుడ్ పెద్దలందరూ కూడా ఇప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడిని అలాగే deputy cm Pawan కళ్యాణ్ని మరోసారి కలిసే అవకాశం ఉందంటూ కూడా సినీ వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతోంది. నిజంగా టాలీవుడ్ పెద్దలందరూ కలిసి చంద్రబాబును మీట్ అవుతారా లేదా అనేది వేచి చూడాలి.